అందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భవన దినోత్సవ శుభాకాంక్షలు. అనేక పోరాటాలు, త్యాగాల ఫలితంగా దశాబ్దాల నిరీక్షణకు తెరదించుతూ రెండు వేల పద్నాలుగు జూన్ రెండున ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడింది. పూర్వకాలం నుంచే ఈ ప్రాంతం గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని మరియు ప్రత్యేక గుర్తింపును కలిగి ఉంది. హైదరాబాద్ సంస్థానంలో భాగంగా ఉన్న తెలంగాణ క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో ఏర్పడిన షోడశ మహాజనపదాల్లో ఒకటిగా ఉండేది. అంతేకాకుండా పురాణాల్లో పేర్కొన్న దక్షిణ పదం, త్రైలింగులు, త్రిలింగ దేశం మొదలైనవన్నీ కూడా తెలంగాణను సూచిస్తాయి. అంతేకాకుండా ఈ యొక్క రాష్ట్రాన్ని శాతవాహన రాజవంశం, కాకతీయ రాజవంశం, ముసునూరి నాయకులు, ఢిల్లీ సుల్తానేట్, బహమని సుల్తానేట్, గోల్కొండ సుల్తానేట్, అలాగే అసఫ్ జాహీ రాజవంశులు పరిపాలించారు. తర్వాత నైన్టీన్ ఫార్టీ సెవెన్లో భారతదేశానికి స్వతంత్రం వచ్చాక కూడా హైదరాబాద్ రాజ్యం స్వతంత్రంగానే ఉంది. ఇప్పుడు భారత ప్రభుత్వం నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఆపరేషన్ పోలో అనే పేరుతో హైదరాబాద్పై పోలీస్ చర్య జరిపింది. దాని ఫలితంగా సెప్టెంబర్ పద పదిహేడున అది భారత యూనియన్లో విలీనమైంది. తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ త్రీ అక్టోబర్ ఒకటిన మద్రాస్ రాష్ట్రం నుంచి విడిపోయి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఇప్పుడు తెలుగు మాట్లాడే వాళ్ళందరూ ఒకే రాష్ట్రంలో ఉండాలనే ఉద్దేశంతో పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నవంబర్ ఒకటిన ఆంధ్ర రాష్ట్రాలను మరియు హైదరాబాద్ను విలీనం చేసి ఆంధ్రప్రదేశ్ను ఏర్పాటు చేశారు. కానీ ఈ యొక్క పెద్ద మనుషుల ఒప్పందం అనేది సరిగ్గా అమలు కాకపోవడంతో నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఖమ్మంలో జై తెలంగాణ ఉద్యమం అనేది ఏర్పడింది. అదే ఏడాది కేంద్రం స్పందించి ఎనిమిది సూత్రాల ప్రణాళిక ప్రవేశపెట్టగా అది తిరస్కరణకు గురైంది. తర్వాత నైన్టీన్ సెవెంటీ టూలో జై ఆంధ్ర ఉద్యమం జరగడంతో కేంద్రం మళ్ళీ స్పందించి ఆరు సూత్రాల ప్రణాళిక ప్రవేశపెట్టారు. కానీ కొంతకాలానికి ఇది సరిగ్గా అమలు కాకపోవడంతో ప్రొఫెసర్ జయశంకర్ నేతృత్వంతో కేసీఆర్ రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున తెలంగాణ రాష్ట్ర సమితిని ఏర్పాటు చేశారు. అదే సమయంలో అంటే రెండు వేల తొమ్మిది, రెండు వేల పది ఆ సమయంలో తెలంగాణలో అనేక నిరసనలు, ర్యాలీలు, సమ్మెలు, బందులు చేపట్టడం జరిగింది. ఆ సమయంలో రెండు వేల పదిలో తెలంగాణపై నిర్ణయం తీసుకునేందుకు నాటి యూపీఏ ప్రభుత్వం శ్రీకృష్ణ కమిటీని నియమించింది. దీని సిఫారసు ప్రకారం రెండు వేల పదమూడులో ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు కేంద్రం ఆమోదించింది. తర్వాత రెండు వేల పద్నాలుగు మార్చి ఒకటిన అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ దానిపైన సంతకం చేయడంతో జూన్ రెండున పది జిల్లాలతో తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పాటు అయ్యింది. తర్వాత అప్పటి నుండి ఈ యొక్క తెలంగాణ దినోత్సవాన్ని జరుపుకోవడం మొదలుపెట్టారు. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో మొత్తం ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. అంతేకాకుండా ప్రతి సంవత్సరం జూన్ రెండున ఈ యొక్క తెలంగాణ దినోత్సవాన్ని జరుపుకుంటారు. తెలంగాణ దినోత్సవం సాధారణంగా కవతులు మరియు రాజకీయ ప్రసంగాలు మరియు వేడుకల ముడిపడి ఉంటుంది. అంతేకాకుండా ముఖ్యమంత్రి జాతీయ జెండాను ఎగురవేసే అధికారిక కార్యక్రమం మరియు ఉత్సవ కవతు పారడే మైదానంలో జరుగుతుంది. సో ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పాటైంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.